హాయ్ ఫ్రెండ్స్, ఒక పూజారి ఒకళ్ళింటికి తద్దినానికి పోతాడు. ఆ కార్యక్రమం ముగించుకున్నాక వాళ్ళు బియ్యము పండ్లు ఇచ్చి ఒక నూట పదహారు రూపాయలు ఇచ్చి ఒక తువాల పెడతారు. తువాల పెడతారు, పదిహేను రూపాయల తువాల పెడతారు. ఆ తువాల భుజం మీద వేసుకొని ఇంటికి నడుచుకుంటూ వస్తుంటాడు. రాంగ రాంగ మధ్యలో ఆ తువాల జారిపోతుంది. ఎక్కడ జారిపోయేది చూడడు. కొంత దూరం పోయినాక వెనక మరి తువ భుజం మీద చూసే తువాల ఉండదు. వెనక మరి చూసుకుంటా తువాల పోయిందని లబోదిబోం అనుకుంటూ రాజరాజేశ్వర స్వామి నాకు తువాల దొరికితే నీకు కొబ్బరికాయ కొడతా అని మొక్కుతాడు. వెంకటేశ్వర స్వామి నాకు తువాల దొరికితే నీకు కొబ్బరికాయ కొడతా, లక్ష్మీ నరసింహస్వామి నాకు తువాల దొరికితే నీకు కొబ్బరికాయ కొడతా, అట్లా దేవతలందరికీ మొక్కుంటూ వస్తుంటాడు. వెనక మరి అక్కడ పశువుల కాసే పిల్లాడు ఉంటాడు. ఓ పంతులు, గంత దేవి గన్ని దేవుళ్ళ కొబ్బరికాయ కొట్టే బదులు ఒక్క తువాలు కొనుక్కుంటే అయిపోతుంది ఎందుకు అని పిల్లాడు అంటాడు. ఏ అధికార బాబు, దొరకని దొరకని దొరికినాక ఎగ్గొట్టేది ఎంతసేపు అని పంతులు అంటాడు. ఓ ఇంట్లోనా అని అంత పిల్లాడు నోరు మూసుకుంటాడు. అట్లుంది మన రాజకీయ నాయకుల వ్యవస్థ. హామీలు మత్తుగా చెప్తారు, కానీ తీర్చే వరకు ఐదేళ్ళు దాటిపోతుంది. మళ్ళీ ఐదేళ్ళ కొత్త హామీలే, తీర్చే ఉండదు. ఇది ఈ భావనైన కథ.